అమ్మా నమస్తే, బాగున్నారమ్మా?
నమస్తే.
మీ పేరు?
పైట రాజు అండి.
పైడి రాజు. అది అబ్బాయిల పేరులా ఉంది.
మాది విజయనగరం అండి. మా అమ్మగారు ఆ పైడితల్లమ్మ పండుగ నాడు పుట్టానట, అలాగే ఎట్టేశారు మా అమ్మగారు.
అప్పుడు పైడి తెల్లమ్మని పెట్టాలి కదా.
పైడి రాజు అని ఎట్టేశారు.
ఏమైంది మీకు?
బిడ్డ క్యాన్సల్ అయిపోయానండి.
మీకు బ్లడ్ క్యాన్సరా?
వైజాగ్లో హనుమంత అక్కడ ఉన్నది కదా హాస్పిటల్, ఆ హాస్పిటల్
అవును, అక్కడ అడ్మిట్ అయ్యారా? అవునా.
నెల పదిహేను రోజులు ఉన్నానండి హాస్పిటల్కి ఇంటికి తిరగడానికి.
మీకు అప్పుడు తోడు ఎవరున్నారమ్మా?
అలాగే మా కూతురు చుట్టొచ్చేది.
ఏ కూతురు?
ఒక కూతురు ఉన్నదండి, ముగ్గురు చచ్చిపోంటారు, నలుగురు పిల్లలు నాకు.
మీకు నలుగురు పిల్లలు.
ముగ్గురు వాళ్ళ మగోళ్ళు, ఒక ఆడపిల్లన.
ముగ్గురు అంటే చిన్న వయసులో చనిపోయారు, పెద్ద అయ్యాక?
ఆడపిల్ల ఉంది, మగోళ్ళు చచ్చిపోంటారు. పెద్దోడు పదమూడు సంవత్సరాలు ఒకడు, పది సంవత్సరాలు ఒకడు, పుట్టగానే ఒకరు చచ్చిపోంటారు.
బా పుట్టగానంటే ఓకే, పోనీ పదమూడు పదేళ్ళ అబ్బాయిలు ఎలా చనిపోయారు?
అది పచ్చకామెర్లు వచ్చేసాయండి. మాకు పచ్చకామెర్లు తెలియక జ్వరం అనేసుకోనండి, ముదిరిపోనే ముదిరిపోయిన తర్వాత చచ్చిపోను.
పచ్చకామర్లు అంటే మరి ప్రమాదకరమైన జబ్బే కదా.
పెద్ద హాస్పిటలే చచ్చిపోండి.
మరి మీ ఆయన ఏం చేస్తారమ్మా?
ఏడు సైడ్ అండి మరి ముసలోడు కదా, ఏడు సైడ్ ఇంతవరకు రిక్షా వేసుకుంటారు.
ఇదివరకు ఏం చేసేవారు? ఆహా, రిక్షా మీద. ఇప్పుడు బ్లడ్ క్యాన్సర్ వచ్చినప్పుడు పాపం మీరు కూలీ నాలి చేసుకునే వాళ్ళే కదా, ఆ డబ్బులు అవన్నీ ఎలా ఖర్చు పెట్టారమ్మా?
అక్కడికి ఇచ్చిన ఛార్జీకి మరి అలాగే ఓడుకొని చేసుకొని వెళ్ళారు అని.
ఇప్పుడు తగ్గిందా?
ఇప్పుడు తగ్గిందండి.
గవర్నమెంట్ హాస్ ట్రీట్మెంట్ జరిగిందా?
మళ్ళీ ఆదర్శ కార్డు ఉన్నాయి కదండి, ఆ కార్డు మీద
ఆరోగ్యశ్రీ కార్డు మీద జరిగింది.
దాని మీద జరిగింది.
పెద్ద కష్టాన్నే ఎదుర్కొన్నారమ్మా మీరు.
చచ్చిపోతాను అనుకున్నాను.
అవును, అది కొంచెం కష్టమైన పరిస్థితి.
కరెంట్ అది పెట్టారు.
కరెంట్ అది పెట్టారా? దానికి కరెంట్ పెడతారా? నాకు తెలీదులే.
కరెంట్ పెట్టారండి, నెల పదిహేను రోజులు పెట్టారు రోజుకి. వెళ్ళేదాన్ని అలాగే. అక్కడ ఉండిపోవడానికి మనకు అవకాశం లేదు.
ఇంత పెద్ద కష్టాన్ని మీరు ఎదుర్కొన్నారు. అది బియ్యం అవి వస్తున్నాయా?
ఆధారం పది కేజీలు ఇస్తారండి కోటా బియ్యం.
సరిపోతాయా?
మరి చాలు అలాగే.
మరి ఏం తింటారు, ఎలా తింటారు?
మరి అలాగే ఏదైనా లేకపోతే ఎక్కడికైనా ఊర్లోకి ఎక్కడికి వెళ్ళి అడుగుతుంది.
సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకోండి. అవి ఇరవై ఐదు కేజీలు బియ్యం అమ్మా.
కావాలండి ఇవన్నీ.
అన్నీ కావాలా?
మరి మా కవులు ఇస్తారండి, కొనుక్కోవడానికి డబ్బులు అవి ఉండవు కదండి.
తీసుకోమ్మా అవన్నీ. చీర బాగుందా?
బాగుంది.
ఇకమ్మా చలికాలం వస్తుంది కదా, దుప్పటిది. సరే, అది చీర, జాకెట్టు, లంగా, సరేనా? తీసుకోండి.
ఉన్న ఒక కూతురు కూడా అంతంత మాత్రంగానే ఉన్నారు కాబట్టి మీకు తినడానికి నేను కూడా ఒక కూతురులాగా వచ్చి పండక్కి మీకు చక్కగా బియ్యం అవి ఇచ్చాను.
అలాగే.
కడుపు నిండా మీరు అన్నం తినండి.
అలాగే.
మీకు ఆరోగ్యం కూడా సరిగా లేదు కాబట్టి మీకు నేను ఆరు వేల రూపాయలు ఇస్తున్నానమ్మా. ఆరు వేలు ఇవి సంతోషంగా మీరు ఇవి తీసుకోండి, ఓకేనా?
అలాగే.
సరేనమ్మా, నేను ఇకైతే వెళ్ళొస్తాను. మీరు సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి.
అలాగే.
నేను ఇచ్చిన ఈ వస్తువులతో మీరు కడుపు నిండా అన్నం తింటే నాకు అదే చాలు. వెళ్ళొస్తాను.